1,00,000 రూపాయలు శ్రీశైలం. 1,20,000 ఠాగూర్. 1,60,000 రూపాయలు తరుణ్ రెడ్డి. 2 లక్షలు శ్రీశైలం గారు. 2 లక్షలు శ్రీశైలం. ఇంకా 2 లక్షలు శ్రీశైలం.
2 లక్షల 10.
2,10,000 రూపాయలు ఠాగూర్ గారు. 2,10,000 ఠాగూర్ గారు. 2,30,000 రూపాయలు తరుణ్ గారు. 2,30,000, 2,30,000.
సౌండ్ పెట్టొద్దని చెప్పు పంతులు, సౌండ్ పెట్టొద్దని చెప్పు, సౌండ్ పెట్టొద్దని చెప్పు.
बोल रही हूँ, लच्छा मतलब लाख ही होता, थोड़ी बहुत आती है भैया।
ఆ సౌండ్ పెట్టొద్దని చెప్పు.
संस्कृत में लच्छा होता है, संस्कृत का वर्ड है आधा।
2,40,000 రూపాయలు ఠాగూర్ గారు. 2,40,000 ఠాగూరు. బాజా ఏం కొట్టకండి దయచేసి. గారు 2,50,000 తరుణ్ రెడ్డి గారు. 2,50,000 తరుణ్ రెడ్డి. పెళ్ళైందా తరుణ్? పెళ్లి కాలే. Youth, okay right. అంటే లవ్ మ్యారేజ్ అయితే అన్నందుకు అయింది. 2,51,000 ఎంత? కొడుకే మీ అబ్బాయేనా? అరే నేను చెప్తలేవు కదా. ఓకే, 2,51,000 తరుణ్ రెడ్డి. అమ్మ మీరు కూడా వెనకసరి రావచ్చు అమ్మ, మీరు కూడా ప్రిపేర్ కాండి. 2,51,000, 2,51,000, 2,51,000, 3 లక్షలు ఠాగూర్ గారు. 3 లక్షలు ఠాగూరు, 3 లక్షలు ఠాగూర్ గారు, 3 లక్షలు ఠాగూర్, 3 లక్షలు. ఎంత? 6,500 నోట్లు. 3 లక్షలు, 3 లక్షలు, 3 లక్షలు ఠాగూర్ గారు. 3 లక్షలు, 3 లక్షలు ఠాగూర్ గారు.
అమ్మ మేడం ఆమె కొద్దిగా వెనకాల జరగమని, వెనకాల జరగమని ఆమెకు చెయ్యి అడ్డం వస్తుంది పంతులకు.
3 లక్షలు ఠాగూర్ గారు.
ఇంకా వాడతా, నాకు చాలా ఓపిక ఉన్నది నాయన. స్పెషల్గా వచ్చింది కదా. పోయిన సంవత్సరం ఎవరో తీసుకున్నారు సార్, మన చంద్రయ్య నాయక్ సార్ తీసుకున్నాడు. పెళ్లి అయిపోయింది, మన్మరాలు వచ్చింది, లడ్డు ప్రభావం తెలుస్తుందా? కేవు కేకుంటారు. అందుకని ఈ సంవత్సరం కూడా గట్టిగా తీసుకోవాలి. ఒకటే పెళ్లి అయితే మన రెండని మాత్రం ఆశపడద్దు. అంటే 3 లక్షలు పెడితే మూడు పెళ్లిళ్ళు అయితే అని ఆలోచన చేయొద్దు. ఖచ్చితంగా అమ్మా 3,01,000. ఆ పక్కన ఉన్న పెళ్లి పిల్లాడు ఆ దండం పెడుతున్నాడు చూడు, అయ్యగారు నీ వల్ల నాకు పెళ్ళి అయింది. చేతులు లాగండి ఒకసారి, చేతులు లాగండి పైకి. ఇంకా పెళ్ళి అయిందా? లడ్డు ప్రభావం కనిపించిందా? ఇంకా 3,00,051, 3,51,000. తరుణ్ రెడ్డి 3,51,000 తరుణ్ 3,51,000, 3 లక్షలు. ఎవరెవరు పెళ్లిళ్ళు అయితేనేమో వాళ్ళందరూ ఆలోచించుకొని మీ నాయనకు మెసేజ్ చేయి, నాయన నాకు సంవత్సరం పెళ్లి అయితలేదు కదా, గ్రాచారం బాగలేదు, పెళ్లి అవుతుంది నాన్న, లడ్డు తీసుకుంటా అని మీ నాయనలు ఫోన్ చేయరు. నాయనలు 3 లక్షలు, 3 లక్షలు, 3 లక్షలు. ఠాగూర్ ఎక్కడున్నావు ఠాగూర్ సార్? కనిపించకుండా నాకు కనిపి, లేకపోతే శ్రీశైలం నన్ను వసూలు చేపిస్తాడు. నాకు అట్లా కనిపి. 3 లక్షలు, 3. పాడతారు ఎవరన్నా? నరసింహ 3 లక్షలు ఒకటోసారి. నమస్తే నాయక్ సాబ్. మలేష్ అన్న ఏంది ఏంది 3 లక్షలు పెద్ద లడ్డు. ఎన్ని కేజీలు? 10 కేజీలా? 10 కేజీల లడ్డు 3 లక్షలంటే మామూలు కాదు. దద్దరిల్లిపోయింది స్క్రీన్ చూసినావా? మంచిగా తయారు చేసిండ్రు. 3 లక్షలు ఠాగూర్ సాబు, 3 లక్షలు, 3 లక్షలు, 3 లక్షలు ఒకటోసారి. మళ్ళొకసారి ఆలోచించుకోండి. అయ్యో అయ్యో అని మళ్ళీ గోళ్ళు కొడుకుడు చేతులు ఇట్టి అనుకోడు చేయొద్దు. 3 లక్షలు ఒకటోసారి, 3 లక్షలు రెండోసారి. ఠాగూర్ గారే ఇక్కడ ఉన్నాడు, పెద్ద మనిషి ఉన్నాడు, మధ్యలో నిలబెట్టాడు ఎక్కడ పోకుండా. నీకు రాదే, నీకు రాదు, నీకు ఇప్పుడు అవుతుంది, టైం అయింది కదా, ఇన్ రాదు. 3 లక్షలు, 3 లక్షలు ఒకటోసారి, 3 లక్షలు రెండోసారి. ఏ బాబు డీజే బద్దలు కావాలి చూడు, స్క్రీన్ వలిగిపోయాలి మళ్ళీ దెబ్బకు, సరేనా బాబు? ఒకటే సినిమాలో ఒకటే స్క్రీన్ లో మహేష్ బాబు పవన్ కళ్యాణ్.